రేట్లు చాలా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ప్రేక్షకుల్ని, మన సినిమా అభిమానుల్ని కొంచెం అర్థం చేసుకొని టికెట్ల రేట్లు తగ్గించండి. నేను వెళ్ళే
అంటే పక్క స్టేట్ ఇప్పుడు తమిళనాడు అంత పెద్ద స్టేట్, అక్కడ కూడా టికెట్ రేట్ ప్రైస్ తక్కువనే ఉంది.
అంటే
వేరే స్టేట్ లో తక్కువ ప్రైస్ ఉంది. ఓన్లీ మన స్టేట్స్ లోనే ఇంత ఎందుకు అభిమానులు ఎందుకు ఇలా తీసుకుంటున్నారు టికెట్ ప్రైస్?
పక్క స్టేట్లలో తొందరగా ఐబొమ్మను రానివ్వరుగా,
దానికి సంబంధం లేదు మేడం.
ఆడ ఖండిస్తారుగా. పక్క స్టేట్లలో ఏ స్టేట్లలోనైనా ఐబొమ్మ అనే దాన్ని అక్కడ రానివ్వరు. వాళ్ళు మొత్తం ఒక ఐక్యతతో ఉంటారు. ఆ ఐక్యత ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో వచ్చింది. అదర్ లాంగ్వేజ్ లో ఉన్న ఐక్యత ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో వచ్చింది.
ఒకప్పుడు
అంటే ఐబొమ్మ రవి మీద ఓన్లీ నిర్మాతలే ఫిర్యాదు చేసిరు కానీ ప్రజలు ఎవరు ఫిర్యాదు చేయలేదు కదా.
ప్రజలు ఎవరు చేయరు. మరి నిర్మాతలు చేస్తేనే మాకు పని దొరికింది. నిర్మాతే మాకు పనిస్తాడు, నిర్మాతే మాకు డబ్బులు ఇస్తాడు, నిర్మాతే మాకు అన్నం పెడతాడు, నిర్మాతే మా సినిమా వాళ్ళ 24 క్రాఫ్ట్స్ లో 23 క్రాఫ్ట్స్ కూడా దేవుడు.
చాలా మంది మేధావులు చెప్తా ఉన్నారు ఏమనంటే.
ఒకప్పుడు ఒకప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే అందరికీ దొరికేది. ఇప్పుడు అలా దొరుకుతలేదు. టికెట్ ప్రభావం చాలా పెరిగింది.
టికెట్
ఇంకొకటి ఏంటంటే బేసికలీ ఫ్యాన్స్ని అంటే నాకు ఎట్లా మాకు ఫ్యాన్ బేస్ ఉంది, ఇంతమంది వస్తారు, ఇంత ఒక టికెట్ 1000 రూపాయలు పెంచినా కూడా కొన్ని కోట్లు వస్తాయి మాకు సంపాదించుకోనికే అనే లూప్ హోల్ ఒకటి పట్టుకొని సంపాదించుకుంటారు. అందుకే దానివల్ల
అయ్యా, సంపాదన గురించి ఎవరు మాట్లాడొద్దయ్యా. టాలెంట్ ఎవడబ్బ సొత్తు కాదు. టాలెంట్ అనేది ఎవడబ్బ సొత్తు కాదు. ఎవడ టాలెంట్ వాడు
కానీ అభిమానంతో
అంటే ఫ్యాన్స్
నిరూపించుకుంటాడు.
సంపాదించుకోవచ్చు మేడం.
ని లూప్ హోల్ పట్టుకొని వాళ్ళు
అభిమానంతో
అభిమానంతో ఒకప్పుడు చిరంజీవి అభిమానులను సంపాదించుకోలేదా?
రెమ్యునరేషన్ పెంచు,
ఎన్టీఆర్ గారు అభిమానులను సంపాదించుకోలేదా?
అభిమానం
నాగేశ్వరరావు గారు అభిమానులను సంపాదించుకోలేదా? కృష్ణ గారు
వాళ్ళ అభిమానం సంపాదించుకుంటే వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు అని అంటున్నారు.
ఓకే, కానీ వాళ్ళు సంపాదించుకున్నారు కానీ డబ్బులు సంపాదించుకోలేదు.
అప్పుడు కూడా డబ్బులు సంపాదించుకున్నారు.
లేదు, వాళ్ళు ఇంత ఇంత రెమ్యునరేషన్
అప్పుడు వాళ్ళు కూడా ఆర్థిక పరంగా ఉన్నారు. అప్పుడు జనరేషన్ లో ఆ రేట్లు ఉన్నాయి, ఇప్పుడు జనరేషన్ లో ఈ రేట్లు ఉన్నాయి.
మీ
అందాక దానికి కేజీ కూరగాయలు ఎంత చూడండి ఒకసారి వెళ్ళి, కేజీ ఆయిల్ ప్యాకెట్ ఎంత చూడండి వెళ్ళి,
మరే కదా, అన్ని రేట్
ఇంత
హైదరాబాద్ సిటీలో ఇంటి రెంట్లు ఎంత చూడండి, ఒక సింగిల్ రూమ్ రెంట్ ఎంత చూడండి.
అవిటి
కదా మేడం.
మరి అవి చూడాలి కదా, వాటి గురించి మాట్లాడాలి కానీ ఈయన గురించి ఎందుకు పట్టించుకోవడం?
గురించి పట్టించుకోకుండా బేసికలీ సామాన్య ప్రజలు పడే కష్టాల గురించి పట్టించుకోకుండా ఏదో
సామాన్య ప్రజలు పడే కష్టాలు సినిమా వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారయ్యా?
వీటిని హైక్ చేయడం ఏంటి?
సినిమాలు కాదు,
ఏమైనా వరదలు వస్తేనో లేకపోతే ఏవైనా కొట్టుకుపోతేనో, వరదల్లో కొట్టుకుపోతేనో అప్పుడు వచ్చి పట్టించుకుంటారు. మా ఏదైనా ఇప్పుడు ఏంటివో కరోనా లాంటి రోగాలు వస్తేనో అప్పుడు వచ్చి పట్టించుకుంటారు ప్రజలు. అప్పుడు డొనేట్ చేస్తారు. వాళ్ళకై వాళ్ళు వచ్చి పంచరు, వాళ్ళకై వాళ్ళు వచ్చి పంచరు. గవర్నమెంట్ డొనేట్ చేస్తారు. ఆ గవర్నమెంట్ ప్రజలకు పంచుతుంది ఏదైనా. మరి ఇది కూడా ఉంది కదా.
హీరో రెమ్యునరేషన్ చాలా ఉన్నది. మీరు అంటున్నది ఇంతకుముందు లైక్ ఎవరైతే పనిచేసే వాళ్ళు ఉన్నారో కార్మికులు అందులో సినిమా ఇండస్ట్రీలో,
50% హీరో తీసుకునే డబ్బులు ఇప్పుడు అట్లా జరుగుతుంది. మరి మీరు ఏమంటారు? 50% దాకా తీసుకుంటారు బడ్జెట్ లో.
అదంతా వాళ్ళ ఇష్టం అయ్యా. వాళ్ళని ప్రశ్నించడానికి మీరెవరు?
మరి హీరోల్ని
అంటే మీరు అన్నారు కదా కార్మికులు, మీరు అందులో పని
మీరు ఆ హీరోకి అభిమానులు కదా, మీరందరూ కూడా అదే హీరోలకి అభిమానులు కదా. ఒక్కొక్కడు ప్రభాస్ అంటే ఏడ నుంచి ఈడ దాకా కోసుకుంటాడు. చివరి మన అల్లు అర్జున్ అంటే ఏడ నుంచి ఈడ దాకా కోసుకుంటాడు.
ఓకే
ఇంకొకటి ఏంటంటే మన రామ్ చరణ్ అంటే ఏడ నుంచి ఈడ దాకా కోసుకుంటాడు.
ఓకే మేడం, ఇప్పుడు మేడం అది ఓకే, మీరు అంతా కరెక్టేను.
మేడం
ఇప్పుడు అదే నిర్మాతలకి అదే సినిమా హీరోలకి సినిమా హాళ్ళు ఉన్నాయి కదా, 90% ఉన్నాయి, వాళ్ళే కంట్రోల్ చేయొచ్చు కదా.
నువ్వు ఆగు, నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తావు, నువ్వు ఆగు, నువ్వు చెప్పు.
ఇప్పుడు దానికి
యాక్చువల్లీ మీరు ఏమంటున్నారంటే కార్మికులు కూడా పనిచేస్తారు, అలా పనిచేస్తారు కదా, వాళ్ళ జీతాలేమో తక్కువ ఉన్నాయి వాళ్ళు
సమాధానం చెప్పలేదు. కరెక్ట్ క్వశ్చన్.
ఏమి లేవు, ఏమి లేవు.
పనిచేసేటప్పుడు, ఎందుకంటే వాళ్ళకి తక్కువ వస్తున్నాయి అన్నను.
వాళ్ళకి జీతాలు బాగానే ఉన్నాయి. మొన్ననే పెంచారు, మొన్ననే కార్మికులు అందరూ కలిపి ర్యాలీ చేస్తే మరి వాళ్ళు అంతే అడిగారు,
ఏది 300?
వాళ్ళేమో రెమ్యునరేషన్ కోట్లలో తీసుకోవచ్చు, వీళ్ళకేమో వందలలో ఇస్తారా అని ఒక తప్పు.
30% అడిగారు, 300 అడిగారు. వాళ్ళు ఎక్కువేం అడగలేదా?
వాళ్ళేమో వందలలో, వాళ్ళేమో కోట్లలో బతుకుతారు.
మీ ఇప్పుడు ఒక సినిమా ఫ్లాప్ అయితే రెమ్యునేషన్ తిరిగి ప్రొడ్యూసర్ కి హీరో ఇస్తాడు. ఈ 24 మిగతా చాలా మంది ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు.
ఎన్ని సినిమాలకు ఎలా ఇచ్చారు చెప్పండి ఒకసారి, చెప్పండి ఒక 10 సినిమాలు చెప్పండి చాలు, 10 10.
కృష్ణ గారు ఇచ్చారు, రామ్ గారు ఇచ్చారు, నాగేశ్వరరావు గారు ఇచ్చారు, శోభన్ బాబు గారు ఇచ్చారు.
అది ఎన్ని సినిమాలు కొద్ది చెప్తే
అలా ఇప్పుడు కూడా ఇస్తారు, ఇప్పుడు కూడా ఇస్తారు, ఇప్పుడు ప్రభాస్ గారు ఇస్తారు, ఇప్పుడున్నటువంటి చిరంజీవి గారు కూడా బ్యాక్ ఇస్తారు.
వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడున్న జనరేషన్ లో ఇప్పుడున్న టైంలో ఎవరు ఇచ్చారు ఒకసారి చెప్పండి. అది ఏ సినిమాకి ఇచ్చారో అవన్నీ చెప్పండి. అదే ఏ సినిమాకి ఒకసారి చెప్తే.
నీకు చెప్పాలంటే పోయి అక్కడ ఎత్తుకోండి వస్తాయి.
రీసెంట్ గా తీన్మార్.
అతనెవరయ్యా? ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక పోలీస్ గురించి మాట్లాడటానికి అతను ఎవరు? అతనికి ఏ రైట్స్ ఉన్నాయి? అతను అలా ఎలా మాట్లాడతాడు? అతని పని ఏదో అతను చూసుకుంటే బాగుంటుంది. అతను ఒక చిన్న యూట్యూబర్, ఒక చిన్న టీవీ ఛానల్ అతను.